ప్రభుత్వ ఉద్యోగులను నేను అడుగుతున్నా, మీరు ఎవరి మీద సమరం చేస్తారు? ఉద్యోగాలు ఇచ్చినా తెలంగాణ ప్రజల మీదనా? ప్రజలపై యుద్ధం చేసి బాగుపడతారా? జనం కష్టాల్లో ఉంటే అండగా ఉండరా? కొత్త కోరికలతో ధర్నా చేస్తే ఉన్నది కూలుతుంది. పన్ను పన్నులైనా పెంచాలి, పథకాలైనా ఆపాలి, అప్పుడే మీ డిమాండ్లను నెరవేర్చగలం. ఏ పథకం ఆపుదామో మీరే చెప్పండి. పది లక్షల మందితో బహిరంగ సభ పెడతా, ప్రజలకు ఏం చెప్తారో ఆ సభలో మీరే చెప్పండి. మేం తినంగా మిగిలింత ప్రజలకు ఇస్తామని చెప్తారా? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు. అంటే ఇప్పుడు పరోక్షంగా ధరలు కూడా పెంచబోతున్నామని చెప్తున్నాడు. సామాన్య ప్రజలారా గుర్తుంచుకోండి, మీకు పథకాలు రావాలంటే మళ్ళీ మీ జేబులే ఖాళీ చేసి మీ జేబుల నుండే దోసిన డబ్బులను మళ్ళీ పథకాల పేరుతోటి మీకే ఇస్తాం, అంతేగాని కొత్తగా మేమేమి ఇవ్వం అని చెప్తాను. ఇక్కడ మాట్లాడిన చూడు రేవంత్ రెడ్డి గారు.
ఎవడు ఇస్తలేడు. రాష్ట్రం ఆర్థికంగా బాగా లేదు, అప్పు పుడతలేదు, అనా పైసా ఎవడు ఇస్తలేడు. ఎవరినన్నా కలవడానికి పోతే బ్యాంకర్లు దొంగలను చూసినట్టు చూస్తుర్రు తెలంగాణ రాష్ట్ర ప్రతినిధులను. ఎవడు ఢిల్లీకి పోతే అపాయింట్మెంట్ కూడా ఇస్తలేడు, వీడు వస్తే చెప్పులు కూడా ఎత్తుకుపోతాడేమో అన్నట్టుగా ఆ పరిస్థితి ఉంది దేశం ముందల. అప్పు పుడితే నేను కూడా ఏదో ఒకటి చేసి తెచ్చిచ్చేటను, అప్పు పుట్టట్లేదు, ఎవడు బజార్లో నమ్మడం లేదు. స్వీయ నియంత్రణనే దీనికి పరిష్కారము. ఉన్నంతలో గౌరవంగా సంసారాన్ని నడిపితే బజార్లో ఎవడైనా నమ్ముతాడు. వీధికెక్కి రచ్చ చేసుకుంటే కుటుంబం పరువు బజార్లో పడేసుకుంటే ఎట్లుంటుందో, ఉద్యోగ సంఘ నాయకులారా, రాష్ట్ర ప్రభుత్వం అనేది మన కుటుంబము. ఈ పరువును బజార్లో మీరు పడేస్తాము అని అంటే కుటుంబ పెద్దగా వద్దు అని నేను విజ్ఞప్తి చేస్తున్నా. రాష్ట్రం ఆర్థికంగా బాగలేదు.
అసలు ఇప్పుడు రాష్ట్రం పరువు తీసిందే మీరు, బజార్లు వేసిందే మీరు, తెలంగాణ సంసారాన్ని దేశం అనే బజారు ముందట వరేసిందే మీరు. సరే, ఖజానా ఖాళీ ఉంటే ఖాళీ ఉండేది కావచ్చు, అప్పులు అయితే అయినాయి కావచ్చు, ఆదాయం అప్పులకు మించి రావడం లేదు కావచ్చు. అటువంటి అప్పుడు ఏం చేయాలి? ఉద్యోగ సంఘాలను పిలుచుకొని గిది పరిస్థితి, ఖజానాలో లేవు, ఆగండి అని చెప్పాలి. ఇది మొత్తం మైకులో చెప్తివి. చెడు చెవులో చెప్పాలట, మంచి అందరి ముందు చెప్పాలట. నువ్వేం చేసినావు? చెవు చెడు ఏమో మైకులో చెప్పినావు, చెడు మొత్తం మైకులో చెప్పి మంచి ఏందో ఎవరికి అర్థం కాకుండా చెప్తాను. బజార్లో వేయద్దు బజార్లో వేయద్దు అని తెలంగాణ సంసారాన్ని బజార్లో వేసిందే నువ్వు సా నువ్వయ్యా సారు. ఇది ఎక్కడి విచిత్రము? దేశం అనే బజార్లో తెలంగాణ పరువు తీస్తున్న రేవంత్ రెడ్డి గారు. ఏం లేదు, ఇదే దొంగలాగా ఎందుకు చూస్తాను చెప్పు? అసలు దొంగలాగా చూస్తానని తెలిసిన నలభై రెండు సార్లు మీరు ఎట్లా పోయిన చెప్పండి? దొంగలాగానే చూస్తాను అని మీకు తెలిసినా కూడా మీకు పౌరుషం లేదా? సెల్ఫ్ రెస్పెక్ట్ లేదా?
ఎట్లా పోతున్నారు? వాడెవడో దొంగలాగా మా ముఖ్యమంత్రి గారిని చూస్తా అంటే మాకే అవమానం అనిపిస్తుంది. మిమ్మల్ని దొంగలాగా చూసిందంటే దేశ ఈ రాష్ట్రంలోని ప్రజలందరినీ దొంగలాగా చూసినట్టే. ఎందుకంటే మీరే మా పై పెద్ద దిక్కు కదా. ఏకంగా మళ్ళీ దొంగలాగానే కాదు, చెప్పులు ఎత్తుకపోయేటోళ్ళలాగా చూసిందట. ఇదెంత సిగ్గు తీసే మాట. అసలు మీ పరువును మీరు తగ్గించుకుంటున్నారా, రాష్ట్ర పరువును తీస్తున్నారా? మీరు కాస్త ఆలోచించుకోండి. నెమ్మదిగా ప్రశాంతంగా రోజు పొద్దున్న లేగానే కాసేపు మెడిటేషన్ చేసి, నిన్న నేను ఏం మాట్లాడినా, రాష్ట్ర ప్రజలు ఏమన్నా దీన్ని హర్షిస్తున్నారా, రాష్ట్ర ప్రజలు ఏమన్నా ఈ విషయంలో నన్ను పొగుడుతున్నారా, విమర్శిస్తున్నారా, తిడుతున్నారా, అసలు నేను ముఖ్యమంత్రిగా పనికే రానని అంటున్నారా అని ఒక రివ్యూ వేసుకోండి. ప్రశాంతంగా మీకు మీరు లోన్లీగా ఉండి ఓ మెడిటేషన్ చేసుకున్నాక ప్రశాంతంగా ఆలోచించండి. ముఖ్యమంత్రి మాట్లాడే మాటలు అయితే ఇవి కాదు. వార్డ్ మెంబర్ స్థాయి కూడా ఇట్లా మాట్లాడు. ఇంట్లో తాగుబోతు తండ్రి కూడా ఇట్లా మాట్లాడాడు. తాగుబోతు తండ్రి కూడా నాయన ఇది కావాలని అంటే ఏ రేపు చూద్దాం తీ బిడ్డ అంటాడు. గది ధైర్యం ఇచ్చే మాటలు ఇస్తారా ఇయ్యరా తర్వాత ముచ్చట. ఏ లేదురా ఇంట్లో ఏం లేదు, ఎక్కడికైనా పోయి అడక తినిపో అంటాడా తండ్రి? ఇక అట్లా వాడు అడక తినిపో అంటే బిడ్డ వ్యభిచారిగా మారుతుంది, కొడుకు దొంగతనాల కాడ అలవాటు పడతాడు, భార్య ఇంకోనేమన్నా చూసుకొని జంప్ అవుతుంది. అట్లుంటుంది మరి. ఏం మాటలు ఇవి రేవంత్ రెడ్డి గారు? ఛీ, మీ స్థాయి మొత్తం మీరే దిగజార్చుకున్నారు. మిమ్మల్ని మేము ఏమంటలేం, మీకు మీరే అవమానం అవమాన పాలయ్యేలా మాట్లాడుతాను.